తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి రైతుల సమస్యలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ స్వర్గీయ నల్లమిల్లి మూలారెడ్డితో మా నాన్నకి ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. ఈ నేపథ్యంలో వారి కుటుంబం గురించి నాకు లోతైన అవగాహన ఉంది. ఒక తపనతో పనిచేసే నాయకుడు రామకృష్ణారెడ్డి అన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదన్నారు. గత ప్రభుత్వంలో చేతకాని పాలనతో రైతులు నానా ఇబ్బందులు పెట్టారన్నారు. ఏ రైస్ మిల్లుకు అమ్మాలో ఎంత రేటు పెట్టాలో వారే చెప్పేవారు. చివరికి సంచుల కోసం కూడా ధర్నాలు చేసిన పరిస్థితిని నాడు మనం చూశామన్నారు. నాడు ఈ ప్రాంతం పర్యటించినప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మేమందరం రైతుల బాధలు చూశామని, అందుకే వారికి ఏ ఇబ్బంది ఉండకూడదని, పారదర్శకంగా ధాన్యం కొనుగోలు వ్యవహారం ఉండాలని అనేక సంస్కరణలు ఇప్పుడు తీసుకొచ్చామని తెలిపారు.
హోమియో కూడా ఎక్స్పెరిమెంట్ చేశాను.
అవునా?
అంటే ప్యారలల్ ఉంది సార్.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్
అది కూడా నేను సైంటిస్ట్ మళ్ళీ చెప్పాను సార్, మళ్ళీ ఎక్స్పెరిమెంట్స్ చేయమని కూడా.
అంటే కేవలం నీమ్ అటువంటివి వాడి అంతే కదా. రైతు నేను చేసిన దాకా నీకు నచ్చితే సర్టిఫై చేయి, ఓకేనా?
రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రీతం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సాగుతుంది. సభని ప్రారంభిద్దాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా స్వాగతం.
ప్రధానంగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రైతులు కూడా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఏదైనా ఇవాళ మొంథా తుఫాను సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వం చాలా స్పందించింది అద్భుతంగా. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి హరికేన్ తుఫాన్ నుంచి చంద్రబాబు నాయుడు గారికి ప్రకృతి వైపరీత్యాలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన వారికి ఒక సమర్థవంతమైన ఆలోచన, విశ్లేషణ ఇవన్నీ కలిపి ఈరోజు అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసి వారు స్వయంగా పర్యవేక్షిస్తూ, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూశారు. కానీ పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టానికి కూడా ఇప్పుడే మంత్రి గారు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ బృందాన్ని పంపించింది, రాష్ట్ర ప్రభుత్వం తరఫున బృందం పర్యటించింది. ముఖ్యంగా ఆ మొంథా తుఫాను పక్కనున్న రాష్ట్రాల్లో కూడా ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున మనకు సహకారం అందించాలనే ఉద్దేశంతో మన రాష్ట్రానికే మొట్టమొదటిగా కేంద్ర బృందం.
కొనడానికి సిద్ధంగా ఉన్నాం. రైతు ఒక నమ్మకంతో మీరు దయచేసి ప్రభుత్వానికే మీరు అమ్మండి. ఎందుకంటే గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తే ఈ సంవత్సరం యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. ఇది ఒక చరిత్ర, ఒక పండుగ వాతావరణంలో జరగాలి. సంక్రాంతి ఒక నెల ముందే రావాలి మీ ఇళ్ళల్లోకి, మీ కుటుంబాల్లోకి. ఆ సంతోషం నింపడానికి కోసమే మీ అందరూ కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ధాన్యం కొనుగోలు అనేది ఒక ఒక వ్యక్తికో ఒక అధికారికో సంబంధించింది కాదు. క్షేత్రస్థాయిలో ఈ రైతు సహాయ కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అక్కడ సిబ్బంది ఉంటారు, యంత్రాలు ఉంటాయి, తేమ శాతం ఎంత ఉందో వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఇక్కడున్న తేమ శాతమే రైస్ మిల్లర్ దగ్గర కూడా అదే యంత్రం ద్వారా, బ్లూటూత్ ద్వారా ఎవరు కూడా దీంట్లో పొరపాటు చేయకుండా ఆ